హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు కందిగింజల పులుసు చేస్తున్నాను. ఈ కందిగింజల పులుసు అయితే ఈ సీజన్లో ఎక్కువగా వస్తాయి కందిగింజలు. ఇది ఇలా పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది, tastyga, చాలా మంచిది కూడా హెల్త్కి ఇలా చేసుకుని తింటే. చూడండి, ఇలా గింజలు సీజన్లో ఇప్పుడు బాగా దొరుకుతాయి. కాయలు కాయలు తీసుకుని వలుసుకుంటే ఇలా గింజలు ఉంటాయి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు ఈ పులుసుని. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ముద్దకైనా రైస్కైనా కొద్దిగా గట్టిగా చేసుకుంటే చపాతీకైనా కూడా చాలా బాగుంటుంది. ఇవి ఇలా శుభ్రంగా క్లీన్గా కడుక్కొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా వాటర్లో కడుక్కొని కుక్కర్లోకి వేసుకుంటున్నాను. ఇలా గింజలన్నీ కుక్కర్లోకి వేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. గింజలు మునిగేంత వరకు వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి ఇందులోకి. ఆ తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలు ఇలా తోటాలు తీసేసి వేసుకుని టమాటా అలాగే వేసుకుంటున్నాను. తర్వాత మిక్సీకి వేసుకోవచ్చని ఇలా తోటం దగ్గర కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కూడా కొంచెంగా లావుగానే కట్ చేసుకుంటున్నాను. ఇలా ఒక ఆనియన్ లావుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా రెండు వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని కుక్కర్ పెట్టుకొని ఒక రెండు మూడు విజిల్ వచ్చేంత వరకు కూగించుకోవాలి. కందిగింజలు బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసుకుని గింజలు చూసుకోవాలి, బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఇలా మెత్తగా ఉడికిపోవాలి గింజలు. ఇప్పుడు టమాటాలు పొట్టు తీసుకొని మిక్సీలోకి వేసుకోవాలి. ఈ రెండు టమాటాలు ఆనియన్ పెద్దగా కట్ చేసుకున్నాం కదా, ఆనియన్ పీసులు కూడా మిక్సీలోకి వేసుకోవాలి. ఇలా టమాటా ఆనియను అలాగే గింజలు కూడా కొద్దిగా వేసుకోవాలి మిక్సీలోకి. ఇది మసాలా రుబ్బుకోవడానికి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఆ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి.
ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు పొడి ఒక హాఫ్ స్పూను, అలాగే కారం పొడి మనకి ఎంత కావాలో కారమో అంత వేసుకోవచ్చు. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు స్టవ్ పైన వేరే పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కాగిన తర్వాత వేడెక్కినాక జీలకర్ర వేసుకోవాలి ఒక హాఫ్ స్పూను. అలాగే ఆవాలు వేసుకోవాలి. ఇవి చిటపటమన్నాక వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలు కొట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేగొస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఈ తిరుగుబోత బాగా వేయించుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్ బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, అది వేసుకోవాలి. ఇందులోకి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా బాగా మసాలా పైకి తేలుతుంది. అప్పుడు కొద్దిగా మిక్సీ జార్లో కూడా వాటర్ వేసుకొని వేసుకోవచ్చు ఇందులోకి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న కందిగింజలు వేసుకోవాలి. ఆ వాటర్ కూడా వంచేసుకోవాలి ఇందులోకి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలి మూత పెట్టుకొని. చూడండి, పులుసు ఇలా తయారైపోతుంది. కందిగింజల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే చింతపులుసు కూడా ఇందులోకి వేసుకోవాలి కొద్దిగా. ఇలా మిక్స్ చేసి మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ గింజలకు కూడా కారం పట్టుకోవాలి కదా, అందుకని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు మళ్ళీ మూత తీసి కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి ఇందులోకి.
ఇప్పుడు ఇలా ఉడుకుతుంది చూడండి, బాగా చిక్కబడుతుంది. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను. అంటే మనం పులుపు ఎంత తింటామో అంత వేసుకోవచ్చు. పుల్లగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, మీడియంగా కావాలంటే కొద్దిగా తక్కువ వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే కందిగింజల పులుసు రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు మనకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయో చూసుకోవాలి. ఇలా చెక్ చేసుకుని మూత పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుంటే కరెక్ట్గా మసాలా అంతా గింజలు కూడా పట్టేస్తుంది. ఇప్పుడు చూడండి ఉడికిపోయింది కరెక్ట్గా. పులుసు అయితే ఇలా ఉండాలి, మనకు రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర దించుకొని దించేసుకోవాలి. అంతేనండి, కందిగింజల పులుసు రెడీ అయిపోయింది. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే సీజన్ మార్కెట్లో చాలా బాగా దొరుకుతున్నాయి. ఒకసారి చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి.